హలో లవ్లీ పీపుల్, నేను కొన్ని మెంతి గింజలు అలా తొట్లో కొంచెం చల్లి పెట్టానండి. చూడండి, ఇలా చక్కగా mentakupappu అయితే వచ్చేసింది. ఫ్రెష్గా కోసిన mentakupappuతోటి పప్పు ఎలా చేయాలో చూపించేస్తాను. కమ్మకమ్మగా ఉంటుంది చపాతీస్లోకి, రైస్లోకి కూడా. ముందుగా మనం కుక్కర్లో కందిపప్పు అయితే పసుపు వేసుకుని ఉడికించి పెట్టుకోవాలి. కడాయి వేడి చేసుకుని దీంట్లో నూనె వేసుకుని ఆవాలు జీలకర్ర వేసుకుని బాగా గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత రెండు టమోటాలు కూడా వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని మగ్గబెట్టేసుకోండి. దీనిపైన మనం కోసి పెట్టుకున్న mentakupappu కూడా వేసేసుకున్నాను. తర్వాత ఇవి బాగా మగ్గిపోతాయి. టమోటాలు ఇవన్నీ గుజ్జుగా బాగా దగ్గర పడిపోతాయి. తర్వాత దీంట్లో చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు రసం, మనం ఆల్రెడీ టమోటాలు వేసాం కదా, చూసుకుని వేసుకోవాలి చింతపండు రసము. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి కారం కూడా చూసుకుని వేసుకోండి. కొంచెం కారం కలర్ కోసం వేసేసుకుని దీంట్లో మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని వేసేసుకుని బాగా ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. మనం వేసిన ఉప్పు కారం పులుపు అన్నీ చక్కగా పప్పుకి పట్టేయాలి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పప్పు పెట్టుకుని ఒక ఉప్పు మిరపకాయో నంచుకుని తింటూ ఉంటే అద్భుతం.